Hello guys, welcome back to my new vlog. చాలా రోజులైంది ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఈ వ్లాగ్ షూట్ చేస్తున్నాను. మా పల్లెటూరు వాతావరణంలో వీడియోస్ నేను అప్పుడప్పుడు చేస్తుంటాను కదా, నన్ను చాలా అప్పుడు ఎంకరేజ్ చేశారు ఫ్రెండ్స్. కానీ కొన్ని పరిస్థితుల వల్ల నేను వీడియోస్ తీయలేకపోయాను. ఈరోజు నేను మార్నింగ్ మార్నింగ్ మా ఫ్రెండ్ వాళ్ళ చేను దగ్గరికి వాకింగ్కి వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక మా పల్లెటూరులో అచ్చమైన పల్లెటూరు ఫ్రెండ్స్ మాది. యాక్చువల్లీ మా ఊరు మండల్ ఫ్రెండ్స్, కానీ పల్లెటూరు వాతావరణం ఎక్కువ ఉంటుంది మా ఊర్లో. చూడండి, నేను ఇప్పుడు చుట్టూ పొలాలు ఉన్నాయి. ఇప్పుడు ఎండాకాలం, ఇది April 28, 2025 date. అయితే చూడండి, ఇదంతా మొత్తం ముందర కనిపించేది మా చేన్, మా ఫ్రెండ్ వాళ్ళ చేన్ ఫిక్స్ అవుతుంది ఇప్పుడు మార్నింగ్. చూడండి, ఇక్కడ గొర్రెల మంద ఉంది ఫ్రెండ్స్. వీళ్ళు గొర్రెల మందల వాళ్ళు ఎప్పుడు గొర్రెల్ని ఒక ఊరు నుంచి ఒక ఊరికి తీసుకెళ్తుంటారు ఫ్రెండ్స్. ఆ చేను వాళ్ళ అనుమతి తీసుకొని, అంటే అవి ఎరువుగా, అటు మల విసర్జన ఎరువుగా మారుతుంది ఫ్రెండ్స్ చేనులలో వేస్తే. అందుకోసం అలౌడ్ చేస్తారు రైతులు. అయితే ప్రస్తుతం మా ఫ్రెండ్ వాళ్ళ చేనులో వీళ్ళు అడ్డా వేశారు ఫ్రెండ్స్. అంటే 8 రోజులు, 10 రోజులు, అలా 3 రోజులు ఉంటారు. రోజు రాత్రి ఇలా కట్టుకొని అడవి పందులు ఏం రాకుండా ఇలా కడతారు. నేను దగ్గర వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది. మొత్తం గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, మేక పిల్లలు ఉన్నాయి. వీళ్ళ జీవనాధారం ఫ్రెండ్స్ ఇదే డైలీ. అక్కడ చూడండి, మా ఫ్రెండ్స్ పాలు పిండుతున్నాడు. వాళ్ళ కొట్టం ఉంది అది. అక్కడ మొత్తం ఇలా చేనులో ఇలా జాలి కట్టి మధ్యలో పెట్టారు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇలా రౌండ్గా నెట్ కట్టేసి, అంటే అడవి పందులు ఏవైనా వచ్చి కుక్కలు ఏమైనా హాని చేస్తాయని ఇలా కట్టి రాత్రి పండుకుంటారు ఫ్రెండ్స్ వీళ్ళందరూ. చూడండి మందలో ఎన్ని ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ గొర్రెలు ఉన్నాయి దీంట్లో. మేకలు ప్లస్ గొర్రెలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఈ ఆంటీ వంట కోసం ఏదో చేస్తున్నారు. మార్నింగ్ వంట ఇక్కడనే చేసుకొని తిని ఇక్కడనే ఉంటారు ఫ్రెండ్స్. వీళ్ళ బట్టలు, ఇక్కడ గాడిద కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి, నేను చూపిస్తాను వాళ్ళ వర్క్ చేయడానికి. ఇక్కడ చూడండి మేస్తుంది అది గాడిద కనిపిస్తుంది కదా.
అంటే వీళ్ళ దగ్గర డంకీస్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. విలేజ్లలో చాలా డంకీస్ కనుమరుగయ్యాయి. కానీ చూడండి ఇక్కడ కనిపిస్తుంది మీకు డంకీ. అంటే దీన్ని కట్టేశారు ఫ్రెండ్స్. అంటే వీళ్ళు పెంచినది ఉంది ఇది, అది మేయడానికి వదిలేశారు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, వెనకాల తోట కనిపిస్తుంది కదా, మామిడి తోట, అది మా ఫ్రెండ్ వాళ్ళది ఫ్రెండ్స్. మేము ఎప్పుడైనా సరే ఏదైనా చిన్న పార్టీ చేసుకుంటే ఇక్కడ వచ్చి బిర్యానీ, థమ్స్అప్ అలా తిని ఇక్కడ తాగి ఇక్కడ వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేకలు తక్కువ ఉన్నాయి, గొర్రె మందనే ఉంది ఇది ఎక్కువ. చూడండి ఇక్కడ కొన్ని మేకలు కూడా ఉన్నాయి. మొత్తం ఇవి నిన్న తిన్నాయి మొత్తం ఇప్పుడు నెమరు వేసుకుని నములుతుంటాయి ఫ్రెండ్స్. చూడండి అన్నీ తింటున్నాయి, కడుపులో ఉన్నాయి మొత్తము నెమరు వేసుకుంటూ తింటూ ఉంటాయి ఫ్రెండ్స్. అందరు అవే చేస్తున్నారు చూడండి. నాకు ఇది అర్థం కాకుండా ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ చెప్పాడు ఒకసారి, నిన్న తిన్నాయి మొత్తం ఒక్కసారి మళ్ళీ రివైండ్ చేసుకొని నోట్లో తింటాయి మళ్ళీ. గాడిద దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. మేము అనవసరంగా గాడిదలను గాడిద అని ఒక తిట్టులాగా యూజ్ చేస్తాం ఫ్రెండ్స్. కానీ గాడిద అంత ఇంటెలిజెంట్ జంతువు ఏది లేదని నేను భావిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే గాడిద చూడండి ఎంత సైలెంట్ ఉంటుంది, ఇంకా ఎంత హార్డ్ వర్క్ చేస్తుంది. మీకు ఎవరైనా గాడిద అని ఎవరైనా తిడితే మీరు హ్యాపీగా ఫీల్ అవ్వండి ఫ్రెండ్స్. చూడండి గాడిద, కుక్క, పంది ఏదైనా ఫ్రెండ్స్, ఆ జంతువులు ఎవరిని మోసం చేయవు, మనుషుల కన్నా ఎంతో బెటర్. నాకు ఎవరైనా జంతువులతో పోలిస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను ఫ్రెండ్స్. కానీ బాధపడను నేను, ఎందుకంటే అంత మంచి ప్యూర్ హార్ట్ మనకు లేదు ఫ్రెండ్స్. మా అల్లుడికి ఎవడైనా గాడిద అంటే వానికి కోపం వస్తుంది. నేను ఒకసారి చెప్పాను, గాడిద గొప్పతనం నీకేం తెలుసు అని. కాబట్టి మీకు కూడా ఎవరైనా గాడిద అని తిడితే, కుక్క అని తిడితే హ్యాపీగా ఫీల్ అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే కుక్కకున్న విశ్వాసం మనిషికి లేదు ఈరోజు కాలంలో. గాడిదకున్న హార్డ్ వర్క్ చేసే గుణం వేరే వాళ్ళకు లేదు. చూడండి how sweet donkey, చూడండి ఎంత సైలెంట్గా మేస్తుంది చూడండి అది. దాని కళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఎంత అమాయకత్వంగా ఉంది తన ఫేస్. So sweet.
ఈ దేవుడు సృష్టిలో చేసినవన్నీ చాలా గొప్పవి ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి పనికి ఉపయోగపడేటట్టు చేశాడు దేవుడు. కేవలం మనుషులమే ప్రపంచాన్ని మొత్తం ఆక్రమించి ఆ జంతువులకు ప్లేస్ లేకుండా మన అవసరాల కోసం వాళ్ళని బందీలను చేశాం ఫ్రెండ్స్. చూడండి, అది మేస్తుంది కానీ తాడుతో, అంటే మానవులు వేసిన బందీ తన మెడలో ఇంకా వేలాడుతుంది. అయినా సరే అది ఏం చెప్పడం లేదు ఫ్రెండ్స్. దేవుడిపై వదిలేసి తను తింటూ మానవులకు ఇంకా సేవ చేస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ మేము వాళ్ళని తిడుతున్నాము. అయితే మనం ఎంత వెనుక ఉన్నాం చూడండి మానవత్వంలో. అందుకోసమేమో సృష్టిలో ఎక్కువ అనర్థాలు జరుగుతున్నాయి. అంటే మనుషులు ఎక్కువగా వాల్యూ లేకుండా చనిపోతున్నారు. నిజమే కదా ఫ్రెండ్స్, ఒకసారి ఆలోచిస్తే డీప్గా మనం ఎన్ని తప్పులు చేస్తున్నామో, మనం జంతువుల్ని ఎంత బాధ పెడుతున్నామో, మన అవసరాలకు మనం ఎంత దిగజారిపోయామో చెప్పాలంటే చాలా ఉంటుంది ఫ్రెండ్స్. కానీ మళ్ళీ నేను ఒక భక్తి ఛానల్ యూస్ తెరవాల్సి వస్తుంది. కానీ ఆలోచించాలి friends, as a educated person మనం ప్రతి చిన్న విషయం ఆలోచించాలి. ఆలోచిస్తే మనకు ఇంకా నాలెడ్జ్ పెరుగుతుంది ఫ్రెండ్స్. మనం 10 మందికి నాలెడ్జ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. మీరు చూడండి, డబ్బు ఉంటే మన దగ్గర అది కరిగిపోతుంది, ఆస్తి ఉంటే ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు. కానీ నాలెడ్జ్ ఉంటే మీరు 10 మందికి పంచవచ్చు, 10 మంది 10 తరాలుగా మా పేరు చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. దాని పుణ్యం కూడా మీకు లభిస్తుంది తప్పకుండా ఫ్రెండ్స్. ఇది నిజం, నమ్మండి మీరు. చూడండి ఫ్రెండ్స్, విలేజ్ అట్మాస్ఫియర్ ఎట్లుంది. ఉరుకుల పరుగుల జీవితంలో మీరు సిటీలో ఉంటారు కదా, మా విలేజ్లో అయితే చాలా అంటే చాలా ఫ్రీడమ్ ఉంటుంది ఫ్రెండ్స్. మాట్లాడడానికి ఫ్రీడమ్ ఉంటుంది. చూడండి, ఇక్కడ పిచ్చుకల తప్ప ఆటో సైరన్లు, బైక్ సైరన్లు వినిపించడం లేదు. కొంచెం ఫీవర్ ఉంది ఫ్రెండ్స్ నాకు, కోల్డ్ ఉంది కొన్ని రోజుల నుంచి. నేను దగ్గర వెళ్ళి చూపిస్తాను మీకు. గొర్రెలు ప్లస్ మేకలు రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. కొన్ని బయటికి కూడా వెళ్ళాయి, ఎలా వెళ్ళాయో తెలియదు. ఇక్కడ చూడండి ఎన్ని కోట్లలో ఉన్నాయో ఇవి మొత్తం. అన్న ఇప్పుడు చూడండి టిఫిన్ తీసుకుని వెళ్తున్నాడు అక్కడ. చిన్న పిల్లలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఆడుతున్నాయి వాళ్ళ తల్లి ఒడిలో. ఇక్కడ చూడండి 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 వాటికి ఆట చూడండి.
కొన్ని బయలుదేరుతున్నాయి చూడండి. ఇది ఎంత అమాయకంగా చూస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఎప్పుడు ఒక వారం ముందు పుట్టినట్టుంది ఫ్రెండ్స్, ఎంత చిన్నగా ఉంది చూడండి. అన్న ఏ ఊరన్నా?
మాది మద్దూరు మండలం, రెండుమెట్ల.
మద్దూరు సైడ్. మొత్తం మేకలే ఉన్నాయా గొర్రెలా?
గొర్రెలు.
2 minute video తీస్తున్నా. నాకు యూట్యూబ్ ఛానల్ ఉందన్న, యూట్యూబ్ ఛానల్ ఉంది, అందుకోసం వీడియో తీస్తున్నా. మళ్ళీ ఏ ఊరికి వెళ్ళాలన్నా? ఈడనేనా? ఎన్ని రోజులు ఉండాలి ఈడ?
4 రోజులు ఉంటాము, వెళ్తాము ఇక్కడ.
4 రోజుల తర్వాత. మీ లైఫ్ మొత్తం చేనులలో ఉంది కదా అన్న. ఓకే ఫ్రెండ్, చూడండి ఈరోజు నేను ఈ వీడియో తీశాను కదా, మీకు నచ్చితే తప్పకుండా విలేజ్ అట్మాస్ఫియర్ వీడియోస్ ఇలాగే నేను పెడుతుంటాను అప్పుడప్పుడు. టైం దొరకక వీడియోస్ చేయట్లేదు ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఈ వీడియో, ఇంకా మీలో ఎంతమందికి మేకలు ఉన్నాయి, మీరు ఎంతమంది గొల్ల వాళ్ళు ఉన్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు మనుషుల్ని కాదు జంతువుల్ని కూడా ఎంతో తమ లైఫ్ని పణంగా పెట్టి పక్కకు పెట్టి జంతువుల సేవ చేస్తారు. అది నాకు చాలా నచ్చుతుంది. ఇప్పుడు అన్నతో మాట్లాడాను కదా, అంటే ఎలాంటి కల్మషం లేకుండా, ఆస్తుపాస్తుల గురించి ఆలోచించకుండా, టీవీ స్మార్ట్ ఫోన్ల గురించి కూడా ఆలోచించకుండా వాళ్ళు జీవితాన్నే పక్కన పెట్టి ఆ జంతువుల సేవ చేస్తారు ఫ్రెండ్స్. అది నాకు చాలా నచ్చుతుంది. చూడండి, సూర్యాస్తమం అయిపోతుంది ఇక్కడ. అంటే చంద్రుడు వెళ్ళిపోతుండు, సూర్యుడు వెళ్తుండు, సారీ సూర్యుడు వెళ్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి రెడ్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి friends, please. Okay, thank you, bye.